ఒక తమ్ముడు అంటున్నాడు, ఒక తమ్ముడు ఏమంటున్నాడంటే, అపోస్తులు అనే వాళ్ళు అద్భుతాలు సూచక్రియలు చేశారంట, క్రైస్తవులు అద్భుతాలు సూచక్రియలు చేయటం కుదరదు, చేయలేరు అన్నట్టుగా అంటున్నాడు. ఎందుకు చేయలేరు? యేసు ప్రభు నా సొంత రక్షకుడని ఎవరైనా అంగీకరించి మార్కు సువార్త పదహారు పదహారు ప్రకారంగా నమ్మి విశ్వసించిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. బాప్తిసం పొందిన వారు మీరు రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు. అలాగే మీరు పురుగులను కూడా ఎత్తి పట్టుకుందురు. ఏది తాగినను మీకు ప్రమాదము సంభవించదు. మరి ఇప్పుడు యేసుక్రీస్తు నామములో అనేక మంది రక్షింపబడ్డారు, వారి ప్రార్థనలు దేవుడు వింటలేదా? స్వస్థత అనేది, అద్భుతం అనేది, సూచక్రియలు అనేవి విశ్వాసం వల్ల జరుగుతాయి. విశ్వాసం నీలో ఉండాలి. నీవు దేవుని యందు వాక్యానుసారంగా జీవించినటువంటి క్రైస్తవుడవైతే ప్రభువు తప్పనిసరిగా చేస్తాడు. ఆనాడు అపోస్తులే చేశారు, మీరు చేయలేరు, మీ వల్ల కాదు, క్రైస్తవులు కాదు, క్రైస్తవులకి కాదు, అది అపోస్తులకే అనటానికి వీల్లేదు. యేసుక్రీస్తు నామములో మన విశ్వాసమును బట్టి ప్రభువు ఉపమానాలు చెప్పాడు కదా. ఆ కంబలి చెట్టుని ఎగిరెళ్ళి పొమ్మంటే అది వెళ్ళి ఎక్కడో నాటబడుతుందంట. విశ్వాసము బలమైనదై ఉండాలి. యేసుక్రీస్తు నామములో మనం అడిగినవి జరుగుతాయి. అది ప్రభు యొక్క చిత్తమైంది. కేవలం అపోస్తులు చేస్తేనే నేను స్వస్థత చేస్తాను, అపోస్తులు చేస్తేనే సూచక్రియలు చేస్తానని లేదు. ఇప్పుడు నేనున్నాను, ఎన్నో ప్రాంతాలకు వెళ్ళిపోతున్నాను, దురాత్మలు లోబడుతున్నాయి, రోగాలు లోబడుతున్నాయి. చెవిటివాడు ప్రార్థన చేస్తే వెంటనే మాట వినిపించింది, వినికిడి శక్తి వచ్చింది. అలా గుడ్డితనం కలిగిన వ్యక్తి ఒక అతను, సూపు లేదు. ప్రార్థన చేశాక మెల్లమెల్లగా మూడు రోజులకి సూపు మెల్లమెల్లగా వచ్చింది. ఇంకొక అబ్బాయి ఏమో నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. నూనె రాసి ప్రార్థన చేశాను, అప్పుడు కూడా మూడు రోజులు ప్రార్థన చేస్తే ఇప్పుడు చక్కగా నడవగలుగుతున్నాడు. ఒక ఆమె మంచం మీద పడి ఉంది, టీబీ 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 వచ్చింది, వైరస్, భయంకరమైన జ్వరము, భోజనం తింటలేదు. అది రామలాపడి అడవులు. అక్కడ ప్రార్థన చేయగా ప్రభు ఆమెను స్వస్థపరిచాడు, లేవనెత్తాడు. ఒక్క రోజుననే లేవనెత్తాడు. మరి ఎందుకు జరుగుతున్నాయి చెప్పండి? అపోస్తులు చేస్తేనే సూచక్రియలు, అపోస్తులు చేస్తేనే అద్భుతాలు జరుగుతాయి. క్రైస్తవులు చేయరు, చేయలేరు, తప్పది. చేసేది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామములో విశ్వాసాన్ని బట్టి జరుగుతుంది, నమ్మకాన్ని బట్టి జరుగుతుంది. దేవుడు ఎవరి ప్రార్థన వింటే వాళ్ళ చేత కొన్ని అద్భుతాలు చేయిస్తాడు. అలా అద్భుతాలు జరిగితేనే కదా వీళ్ళందరూ మారింది. వాళ్ళందరూ మారారు. ఎంతమంది మారారు ఇప్పుడు? ఎంతమంది అన్యులు బాప్తిసాలు పొందారు? ఎలా పొందారు?
వాళ్ళలో ప్రభువు ప్రార్థన చేస్తే అద్భుతం చేశాడు. వాళ్ళ జీవితాల్లో అద్భుతం చేశాడు. వాళ్ళ పిల్లలలో అద్భుతాలు జరిగాయి. వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగాయి. కాబట్టి అందుకనే వారు ప్రభువు నిజమైన దేవుడని నమ్మి వారు బాప్తిసం పొందారు. కానీ నోటితో మతం మారిపోమంటే చెప్తే మతం మారిపోతారా? యేసు ప్రభు వచ్చింది లోకానికి నశించిపోతున్న పాపిని రక్షించి విడిపించి పాతాళములోకి వెళ్ళిపోకుండా, అంటే పాపపు బంధకాలలో బంధింపబడిన మానవులను బయటకు తీయటానికి వచ్చాడు. పాప విముక్తి చేయటానికి వచ్చాడు. ఖచ్చితంగా జరుగుతాయి అద్భుతాలు. ఎందుకు జరగవు? ఆమేన్.